హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీ ఉషా. మరికొత్త రుచితో మరికొన్ని ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే లడ్డు. లడ్డు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. అది హెల్దీ వేలో హెల్దీ ఐటమ్స్ యూస్ చేసి చేస్తే అందరూ ఇష్టపడి తింటారండి. కేవలం ఒక 10 to 15 మినిట్స్లో చేసుకున్నాము చేయొచ్చు అంటే మీరు నమ్ముతారా? కంపల్సరీ నమ్మాల్సిందే అండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటే కేవలం 10 to 15 మినిట్స్లో ఈ లడ్డు చుట్టేసేయచ్చు. అలాగే అండి, ఈ లడ్డు చేయడానికి నేను అటుకులు యూజ్ చేస్తున్నాను. దలసరి అటుకులు ఉంటాయి కదా, ఆ దలసరి అటుకులు ఒక కప్పు తీసుకొని వాటిని డ్రై రోస్ట్ చేస్తున్నాను. అటుకులు మన డైలీ లైఫ్లో కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అలాగే మన శరీరంలో ఎక్స్ట్రా ఫ్యాట్ కంటెంట్ అనేది ఇది కరిగించేలాగా చేస్తుందండి. బరువు తగ్గటానికి అటుకులు చాలా వరకు చాలా ఈజీగా ఉపయోగపడతాయి. మనకి కొంతమంది ఎక్కువ వెయిట్ ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ అటుకులు ఏదో రకంగా వాళ్ళ డైలీ లైఫ్లో కంపల్సరీ తీసుకోవాలి. ఇలా షాలో ఫ్రై చేశాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. చూడండి, డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఇలా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అలాగే నేను ఒక హాఫ్ కప్పు పల్లీలు కూడా తీసుకొని వాటిని కూడా వాటి పొట్టు ఊడిపోయేలాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకునే లోపల వీటి గురించి కూడా కొన్ని యూజెస్ నేను మీతో షేర్ చేస్తాను. ఇవి సగం వరకు మనకి ఫ్రై అయ్యాక పల్లీలు అనేటివి అరకప్పు కాజు అలాగే బాదం రెండు కలిపి అరకప్పు తీసుకొని పల్లీలతో పాటు వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పొట్టు ఊడిపోయేలాగా వరకు మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మాడిపోనివ్వకూడదు. దగ్గరే ఉండు కలుపుతూ ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, వేయించుకుంటే పప్పు అనేది బాగా వేగుతాయండి. సో ఇలా బాగా రోస్ట్ అయ్యాక, డ్రై రోస్ట్ అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా రెండు అటుకులు అలాగే ఇలా పల్లీలు, బాదం, కాజు కూడా బాగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారాక ఫస్ట్ మిక్సీ జార్లోకి పల్లీలు, బాదం, కాజు తీసుకొని ఇలా వాటి నుంచి నూనె రిలీజ్ అవ్వకుండా పల్స్ మోడ్లో తిప్పుకుంటూ మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి వీటిని తీసుకోవాలండి. అలాగే మనం ముందుగా పల్లి అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా మనం పొడి చేసుకుందాం. సో చల్లారినాక అటుకుల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని కూడా బాగా మెత్తటి పొడిలాగా, సాధ్యమైనంత మెత్తటి పొడి అయ్యేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ లడ్డూని నేను ఇంకా హెల్దీ వేలో చేయటానికి బెల్లం యూస్ చేస్తున్నాను. సో నేను తీసుకున్న కొలతలకి ఒక కప్పు బెల్లం నాకు కరెక్ట్గా సరిపోతుందండి. సో 1 కప్పు బెల్లంని తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లో వేసేసి మొత్తం అన్ని పల్లీల పొడి అలాగే అటుకుల పొడిలో అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసి ఒకటికి 2 సార్లు మళ్ళీ దీన్ని మిక్సీ జార్లో వేసేసి బెల్లం మొత్తం అంతా కలిసిపోయేలాగా నూనె కంటెంట్ అనేది రిలీజ్ అవ్వకుండా ఆపుతూ ఆపుతూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిలాగా. ఇలా మొత్తం నేను తీసుకున్న క్వాంటిటీని 2 టైమ్స్ చేశానండి. ఒకటేసారి వేస్తే మొత్తం బెల్లం కలిసిపోదని 2 టైమ్స్ ఇలా మిక్సీ పట్టి మిక్సింగ్ బౌల్లోకి వేసేసి మొత్తం మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ లడ్డు చుట్టడానికి ముఖ్యమైన పదార్థం ఏంటంటే నెయ్యి అండి. నెయ్యి కూడా మన పిల్లలకి కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. సో ఈ లడ్డు కట్టడానికి ఓ 4 to 5 table spoon నెయ్యి తీసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న పోపు బాండి లాంటిది కానీ మరో గిన్నెని కానీ పెట్టుకొని దాన్ని వేడి చేయాలి. వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న బాదం అలాగే కాజు పీసెస్ తీసుకుంటున్నానండి నేను. అలాగే మీకు మీ అవైలబుల్లో ఉండేటివి అలాగే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అనేటివి ఇలా కట్ చేసుకొని నేతిలో వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొన్ని కిస్మిస్ కూడా తీసుకుంటున్నానండి. ఫస్టే కిస్మిస్ వేస్తే మాడిపోతాయి కదా, అందుకని చెప్పి ఇవి సగం వరకు వేగాక కొన్ని కిస్మిస్లను కూడా తీసుకొని ఈ నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్టే వేసామంటే మాడిపోతాయి. సో అందుకని చెప్పి చివర్లో వేస్తున్నాను. వీటిని ఇలా కలుపుతూ డ్రై ఫ్రూట్స్ అనేటివి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనము ఈ వేడి వేడి నూనెని డ్రై ఫ్రూట్స్ని ఈ మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఈ నెయ్యి అంతా మనం తీసుకున్న పౌడర్లో మొత్తం కలిసేలాగా స్పూన్ తోటి ఇలా కలపాలండి. ఫస్టే చేయి పెట్టొద్దండి, ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కదా, మనం పట్టుకోలేక రాదనమాట కలపడానికి. ఒకటికి 2 సార్లు ఇలా స్పూన్తో బాగా కలిపేశాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం పొడి తీసుకుంటూ మనకు కావాల్సినంత సైజులో లడ్డు చుట్టేసుకోవడమే. చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇవి స్టోర్ కూడా ఉంటాయండి ఈ లడ్డు అనేటివి. మనం ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ఇలా లడ్డు చేసి పెట్టుకుంటే మనకి ఆకలి వేసినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. అలాగేనండి ఇప్పుడు already half day school start అయ్యాయి. ఇంకా కొన్ని రోజులు ఉంటే సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా మన పిల్లలకి. సో ఇలా లడ్డు చేసి పెట్టుకున్నాము అంటే వాళ్ళు ఆకలి అన్నప్పుడల్లా మనం ఈ లడ్డు ఇచ్చేసేయచ్చు. అలాగే అండి పిల్లలకి ఈ సమ్మర్ హాలిడేస్లో చేసే కొన్ని స్నాక్స్ అనేటివి నేను ఆల్రెడీ మీకు వీడియో రూపంలో షేర్ చేశాను. ఒకసారి ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ లడ్డు మటుకు చాలా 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 బాగుంటుందండి టేస్ట్ వైజ్లో. సో ఇలా అన్ని లడ్డు చుట్టేసుకున్నాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. ఇవి నిల్వ ఉంటాయండి లడ్డు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో, రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Please like and share.